బాబీ పక్కండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోడింగ్ వెళ్తున్నాం చూడు. బండి టాటా రివర్స్లో వెళ్ళాలా? బండి అయితే టాటా రివర్స్లో వెళ్ళాలా? సిగ్నల్ వేసాం కాబట్టి లోడింగ్ పాయింట్ అయితే టాటా. చూస్తారు కదా ఫ్రెండ్స్, నైట్ ఎంత అయింది టైం చూడండి. ఈ టైంలో లోడింగ్ టాటా అయితే వెనక్కి ఉంది, రివర్స్ వెళ్ళాలా? లోడింగ్ కూడా రివర్స్ అవుతుంది. దగ్గర రారా, దగ్గర రా, వినపడదు, దగ్గర రా. చూస్తున్నా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి వీలైతే టాటా కాడికి వెళ్ళి వెళ్ళిపో.
వెనక్కి వెళ్ళిపోనా?
बाएं मारो बाएं, और बाएं मारो, और बाएं मारो, और बाएं मारो, और बाएं मारो, और सीधी कर लो, सीधी करो, इधर मार के आने दो, आने दो, आने दो, और बिल्कुल सीधी जाना, बिल्कुल सीधी। चलो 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 चलो, जान दो, जाना झटके में। अब जान दो, थोड़ी बाहर से जान दो, बाहर से थोड़ी उसी से जाने दो।
ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే టాటా కాడికి అయితే వచ్చేసాం. టాటా దగ్గరికి లోడ్ అది వచ్చి సందులోకి వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఆపే కరెక్ట్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
देखो
ఓకే
बाय करना। हाँ देख लो देख लो। हाँ तो बैक जाओ बैक जाओ। नहीं मैं जाएंगा, बैक जाओ बैक जाओ बैक। भैया लास्ट में जाओ। नहीं नहीं लास्ट में जाओ,
उधर से
जल्दी जाओ।
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి రాత్రి మీద కష్టాలు.
ड्राइवर तो बांध रही है। हाँ देख लो, सही देख लो सही देख लो। बंद करना।
ఫ్రెండ్స్ మనమైతే లోడింగ్ పాయింట్లోకి వస్తాము. మనమైతే లోడింగ్ పాయింట్కి వస్తాం కదా, ఇలా ఉంటాయి రాత్రి మీద చూసారు కదా ఎంత ఇదిగా ఉందో. ఓయ్ బాబోయ్ బాబోయ్, ఇది మన పరిస్థితి. ఇలా వచ్చి ఇందులో పెట్టుకుంటేనే లోడ్ చేస్తారు. ఇలా వచ్చి చూద్దరు కానీ రండి. లోడింగ్ అయితే ఈ రీల్స్ లోపల నుంచి వచ్చేస్తున్నారు, క్రేన్తో తెచ్చి మిషన్ చేస్తారు, అది కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కన్ఫామ్గా వెయ్యి మార్కుల కంటే ఎక్కువ రావాలా, సబ్స్క్రైబ్ అవ్వాలి, పదివేల మంది పెరిగిపోవాలి ఈ వీడియోతోని. ఎంత రాత్రి మీద కష్టపడుతున్నాం అనేది మన బ్రో అయితే మనకి హెల్ప్ చేశారు. ఈ బ్రోని బట్టి మనం బండి పెట్టాము, మనోడికి తెలియదు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, టార్పాలు కూడా వేద్దాం. ఇదే లోడింగ్. అయ్యో దాదాగా
लगाओगे इसमें?
ये
అదే.
एक
बस।
అదే మన బండి కూడా లోడ్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి अच्छा रहेगा भैया, आराम से अच्छा है, नंबर वन पे। ओके ओके हाँ भैया, वो मार्केट टेम्पल पकड़ दीजिए। हाँ ओके, వాళ్ళు చేస్తారట వెనకాల చేస్తారు. ఫ్రెండ్స్, ఇలాంటి అయితే చాలా కోరుకోవాలని అనుకుంటున్నాను. మీ దయవల్ల మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ వచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఇంకా చాలా చాలా
पकड़ा।
क्या पकड़ा ले मुझसे दे दिया फोटो कर रहा ऐसे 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 ऐसे। हाँ यार, मैं कैसा पकड़ा? हाँ, ऐसे देख लो।
ऐसे देख।
కొట్టాను
ఓకే ఓకే
కొట్టాను, చాలా కొట్టాను. ఆపేనా?
కదా, తాడైతే లాస్ట్కి వచ్చేసింది. ఫోటో కూడా లాస్ట్కి అయిపోయింది కదా, తాడైతే ఫైనల్ అయిపోయింది లాస్ట్. భయ్యా కిచో और और हाँ ठीक है, छोड़ दो, तुम छोड़ दो। साला हो गया।
हो गया, ओके।
बेल्ट मार दो, मार दो। नहीं नहीं, पैसा लगा के यहाँ से वो रील है ना, ऐसे लगा के वो कर मारने से पीछे ब्रेक मारना, आगे करना, पीछे नहीं होता है। ఓకేనా ఫ్రెండ్స్, మన ఫ్రెండ్ బండి అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చి మన బండి పాయింట్లో పెట్టాం, అది కూడా చూడండి, అది కూడా లోడింగ్ అయితే చేద్దాం. ఇదైతే అయిపోయింది కదా, ఈ బండి తర్వాత మన బండి ఇది ఎలక్ట్ చేస్తాం వీళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ బెస్ట్. మనకి ఎప్పటికప్పుడు తయారు చేసి ఇక్కడ నుంచి తయారు చేస్తున్నారు చూడండి. తయారు చేసి రీల్, ఈ రీల్ అయితే చూడండి.
हाँ, बना ले, बना ले, इसकी बना ले,
ఫోటో కొట్టు, ఫోటో కూడా కొడతాను.
इसकी बना, ओए, इसकी बना, इसकी
ఫోటో కూడా
बना मेरे साथ, मेरे साथ बना इसकी।
తయారవుతుంది.
हाँ, ऐसे बना।
ఇలా రీల్
हाँ, बना ऐसे।
నెక్స్ట్ వచ్చి వీడియోలో కలిసి ఇంకా మంచిగా అయితే చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
కొట్టాను.
ఓకే ఓకే
కొట్టాను, చాలా కొట్టాను. అవేనా?
కదా, తాడైతే లాస్ట్కి వచ్చేసింది. ఫోటో కూడా లాస్ట్కి అయిపోయింది కదా, తాడైతే ఫైనల్ అయిపోయింది లాస్ట్. భయ్యా కిచో और और हाँ ठीक है, छोड़ दो, तुम छोड़ दो। साला हो गया,
हो गया, ओके।
बेल्ट मार दो, मार दो। नहीं नहीं पैसा लगा के यहाँ से वो रील है ना, ऐसे लगा के वो करो, मारने से पीछे ब्रेक मारना, आगे करना, पीछे नहीं होता है। ఓకేనా ఫ్రెండ్స్, మన ఫ్రెండ్ బండి అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చి మన బండి పాయింట్లో పెట్టాం, అది కూడా చూడండి, అది కూడా లోడింగ్ అయితే చేద్దాం. ఇదైతే అయిపోయింది కదా ఈ బండి తర్వాత మన బండి ఇది హెల్ప్ చేస్తాం వీళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ బెస్ట్. మనకి ఎప్పటికప్పుడు తయారు చేసి ఇక్కడ నుంచి తయారు చేస్తాం చూడండి. తయారు చేసి రీల్ ఈ రీల్ అయితే చూడండి,
बना ले, बना ले,
ఫోటో కొట్టు, ఫోటో కూడా కొడతాను.
బండి అయితే లోడ్ వేసుకొని మన వెళ్ళిన రోడ్డుని అయితే బుజ్జి అంట బండి వెళ్తుంది. ఈ వేరే రోడ్డు చెప్పారు, ఇదే రోడ్డు అంట, ఇంకో రోడ్డు ఏది లేదంట. మన పిల్లబోటు హైట్ అది బండి వచ్చి మరి ఇందులోంచి వెళ్ళాలంట. మరి బ్రిడ్జిలోంచి వెళ్తుందో వెళ్దా ఒకసారి అవతలకైతే చూసి అప్పుడు ట్రై చేద్దాం. వెళ్తుందని అంటున్నారంట. మరి ఆ విషయం ఏంటో తెలియదు కదా మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కూడా అలాగే ఉంది. ఉంది చూద్దాం వెళ్తుందో వెళ్తా. ఆ డబ్బా బండి వస్తుంది, డబ్బా బండి వస్తే మన బండి వచ్చినట్టే చూద్దాం. అదిగో బండి వస్తే వస్తుంది, డబ్బా బండి అదో బాక్స్ బండి వస్తుంది. ఇదే అయితేనే రోడ్డు అయితేనే మనకు వెళ్దు కదా. మన బండి అయితే లేదు, అసలు వెళ్ళబోతుంది బండి చూస్తుంది. ఇంకా చాలా హైట్ అయితే ఉంది డబ్బా బండికి. డబ్బా బండి చాలా హైట్ ఉంది, చూద్దాం మన బండి కూడా. మన ఈ బండి మన బండి కాడికి వెళ్ళాక చూద్దాం హైట్ ఏది ఉందో చూద్దాం. బండి
బో దాని మీద నైట్ ఉంది అది.
ఓకే పాస్ అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ బెస్ట్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఒక లైక్ వేసి ఒక సబ్స్క్రైబ్ కొట్టి ఒక ఫోటో కొట్టి ఒక తమిళ పెట్టి.
ఫోటో కట్టినా.
ఓకేనా ఫ్రెండ్స్, మన బండి అయితే లోడ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే బెల్ట్లు వేసాము కదా, అందులో పైన తారబళ్ళు కూడా వేసేసాం. రెండు రెండు తారబళ్ళు వేసాం, తాడు కూడా వేసేసుకున్నాం. ఇంకైతే మనం ఇప్పుడు అద్దాలు అయితే తుడుచుకొని బిల్లు తీసుకొని బయలుదేరిపోవచ్చు. ఓనర్ గారికి అయితే మరి టైం ఎంత అవుతుందో ఇప్పుడు అయితే మరి ఫోన్ చేస్తాం. మరి డీజిల్ అయితే కొట్టించాలి, అయినా ఫాస్టాగ్లో డబ్బులు కూడా వేసే ఉంటాయి కానీ డీజిల్కి అయితే కన్ఫర్మ్ కొట్టిస్తేనే బండి వెళ్తుంది, లేదంటే వెళ్దు. ఇప్పుడు ఓనర్ గారికి అయితే ఒకసారి అయితే కాల్ చేసి చూద్దాం, మరి ఏమంటారా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే లాస్ట్ కాబట్టి మీరు కన్ఫామ్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక మార్క్ అయితే ఒకటి వేసుకొని ఒక బెల్ ఐకాన్ కొట్టండి. ఆ పక్కన్న ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సిస్టర్కి షేర్ చేయండి. మీ ధన్యవాదాలు అందరికీ ఉంటాయి, నా ధన్యవాదాలు మీకు ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మోడల్ అంటారు కాబట్టి కష్టపడిపోయాం. ఐదు నెలల తర్వాత ఆవేశం వస్తుంది, తెలియని వాళ్ళు కూడా తీసుకొచ్చి కష్టపెట్టాను తాడు విషయంలోనే. ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళ కోసమైనా సరే కొంచెం లైక్ వేసేయండి.
Okay friends, our like I take I bike. ఎలాగంటే వెనక్కి బ్రేక్ అన్నమాట. ఎక్కువ చేయమనుకో భయం ఉండదు. ఇంకా పై అయితే అలా పట్టుకొని ఉంటుంది. ఓకే అమ్మా ఇదే రావాల. ఇలాంటి కష్టాలు ఉంటాయి ఎవరికైనా. దయచేసి ఇది మనం కూడా పడవద్దు. ఆ పక్కెక్కి ఒకరిని వేసుకొని ఇలా బాధపడాలి. రింగ్ వచ్చింది, రింగే బాబు. నైట్ రెండు అయితే అయ్యింది. ఇంతలా కష్టం ఉంటుంది, చెమటలు కక్కుకుంటా ఎండాకాలం కాబట్టి ఏదో అనుకుంటారు లారీ కాడ స్టీరింగ్ కాడ కూర్చొని తిప్పుకోవడమే కదా అనుకుంటారు. ఒక డ్రైవర్ పట్టే కష్టాలు పరాయేడు పడకూడదు. అందుకని ఎవరో డ్రైవింగ్ నేర్చుకుంటే కూడా ఫస్ట్ ఈ బాధలు పడే రావాలా లారీ ఫీల్డ్లోకి. అలా అంగీకారం అయితేనే రావాలి. వచ్చిందా తిట్టుకోవడం గట్టా ఉండకూడదు. ఇంక ఈ పనికి అలవాటు పడ్డ రెండో పనికి వెళ్ళలేరు, ఇంకనంతే డాష్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి కష్టాలు పడేవాళ్ళు అయితేనే లారీ ఫీల్డ్లో రండి, లేకపోతే రావద్దు. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తారు కదా, ఒక్కడు ఉన్నాను ఎక్కడికైనా బాధపడతాం, దగ్గర సాయం చేసాం, వాళ్ళేం పడుకున్నారు, దగ్గొడితే ఏమైనా అనుకుంటారని చెప్పి ఆగాం. కానీ బెల్ట్లు వేసిన తర్వాత కాకేద్దాం, తారపాలు వేసిన తర్వాత తాళ్ళు మరి మన వాడికి లాగడం రాదు కాబట్టి మరి వాళ్ళనే కాకేసుకొని కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని మనం అయితే తాడు తారపాలు సరిపెట్టుకొని, లేదంటే పోతే పోతే తాడు తారపాలు కడతారంట, ఓ పదిహేను వందలంట ఇచ్చేసి కట్టించుకుందాం, ఏదోటి అవుతుంది. ఇంకా ఓనర్ గారు అయితే అలాంటి వాటికి అప్లికేషన్ అప్లికేషన్ బెటరు ఇచ్చేస్తారు, రాస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, లోడింగ్ వచ్చి లోడింగ్ వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు లోడింగు, పన్నెండు వందల యాభై. ఇంకా దీనికి సంబంధం లేదు, ఆ లోడ్ చేసి లేరు బండి అయితేనే. ఇక భయ్ ఏదైనా మన ఛానల్ అయితే కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి ఎవరైనా సబ్స్క్రైబ్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బండి అయితే లోడ్ అయిపోయింది, చూపించాం కదా. లోడింగ్ పాయింట్కి వెళ్ళినప్పుడు కాటా ఎక్కినప్పుడు పాయింట్లో పెట్టేటప్పుడు కూడా మీకు చూపించాను కదా. ఇప్పుడైతే బండి మన లోడ్ అయిపోయింది. ఇది ముప్పై టన్నుల లోడు ఇంత వచ్చింది దీనికి మన బండికి అయితేనే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనం చేయవలసింది ఏంటంటే టేప్ వేసుకోవాలి. ఇగో ఈ టేపులు వేసుకోవాలా. ఈ టేపులు వేసుకొని దాని మీద అప్పుడు తార్బల్ ఆ బండికి సేమ్ ఎలా పెట్టాను, ఓ బండికి హెల్ప్ చేసాను కదా, ఆ బండికి లాగే సేమ్ టేపులు వేసుకొని నెక్స్ట్ వచ్చి రీల్ మీద వేసుకున్న తర్వాత తార్బల్లో వేసుకున్న తర్వాత తాడు అయితే వేసుకొని ఓ రెండు గంటలు పోయాక బిల్లు ఇస్తారంటారు, రమ్మన్నారు సార్ అయితేని. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే చాలా మంది వస్తున్నారు. మీరైతే ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక బెల్ ఐకాన్ అయితే కొట్టవలసి వస్తుంది. పక్కన మార్క్ కూడా వేయండి. ఇలాగే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, మీ సిస్టర్ కూడా గ్రూపింగ్లో కూడా పెట్టండి. ఇది వచ్చి ఒక హైలైట్ అవ్వాలా మీ వల్ల నేనైతేనే. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే నేను చాలా భవిష్యత్తు అయితే చేయగలను. మీరు ఇంకా ఎంకరేజ్ చేసేయగలిగితే నేను ఇంకా ఎక్కువ అయితే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ నేమ్ వచ్చి వైట్ ఎయిర్ తమ్మిరాజు ట్రక్ లాక్స్. ఇదే మీకు లాస్ట్ ఫైనల్. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వస్తారు కదా, ఒక పాతలా ఉంటుంది ఇలాగా టైట్ అయితే అయింది. ఓకే, ఇప్పుడు కూడా ఇలా కష్టాలు ఎవరికి రాకూడదు. బాబోయ్. ఓకే, లాక్ అయితే వేస్తాం. రెడ్ టేపులు అయితే నాలుగు వేసాం. ఇప్పుడు మరి చూద్దాం. పదిహేడు దగ్గర నుంచి లోపలికి చేద్దాం. ఓకే, అయిపోయింది. ఇంకొకటి ఉంది, ఆ టేపు ఎలా చేద్దాం, ఎలా చేద్దాం. ఎక్కువ టేపు ఎక్కువ టేపు వేస్తే పట్టుకొని ఉంటుంది. ఒక్క నిమిషం ఉంది. ఇక్కడ తగిలించేసానా?
ఉమ్, ఉమ్.
ఇప్పుడు తగిలింతా దేవుడు తెచ్చిన వరమేలే ఇది, అందరికున్న కష్టాలే. చూపులు మందక నీకే సరదాలే తోడు. ఓయ్ బాబాయ్, ఓయ్ అందలయ్యా అందలయ్యా అందలయ్యా. ఇంకొక రెండు పట్లు అయితే టైట్ అయితే అయిపోద్ది. ఇది తాడబాలు వేసుకుంటే ఉంది మన పని అయితేనే. ఓకే అమ్మయ్యా. ఓయ్ ఓయ్ రీల్ ఫ్రెండ్స్, మనైతే రీల్ వేస్తే అయిపోయింది. బా బెల్ట్లు అయితే అయిపోయినాయి. సెవెంట్ ఎక్కి మొహం కూడా తిరుగుతుంది. ఐదు నెలల నుంచి రెస్ట్ తీసుకున్నాను కదా, ఇప్పుడైతే మొహం తిరిగినట్టుంది. ఒక్కడి కష్టపడ్డాను మీకోసమైనా కానీ ఎంత రాత్రి అయినా కానీ కష్టపడడం తప్పదు, తీస్తాను కూడాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి కష్టాలు ఉంటాయి లారీ అయితేనే. నెక్స్ట్ అయితే తాడు తాడు వేస్తే తీద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే.